నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్న నేడు నిరంతరం మారని దేవా, నిన్న నేడు నిరంతరం మారని దేవా. ఈ లోకమంతా నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క స్థానం గడిపినా నా హృదయం పొంగెను. ఈ లోకమంతా నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క స్థానం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఇది నా సొంతం కాదనుకున్నాను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఇది నా సొంతం కాదనుకున్నాను. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకే నిరీక్షించే తండ్రి నా యేసు. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకే నిరీక్షించే తండ్రి నా యేసు. ఈ లోకమంతా నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క స్థానం గడిపిన నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందని వాక్య నిమిత్తం ప్రార్థనలు ఏకీభవిద్దాం ప్రతి ఒక్కరు కూడా. పరిశుద్ధుడనైనా నీకే స్తోత్రం ప్రభువా, నీకే వందనాలయ్యా. ఇదిగో నా తండ్రి, నా ప్రియ ప్రభువా, నీ సన్నిధిలో ఒక క్షణం గడుపుట మాకెంతో మా హృదయాలకు సమాధానం ప్రభువా, మా జీవితాలకు ఆనందం. అటువంటి స్థానం, అటువంటి సమయం మరొకసారి మా అందరికి ఇచ్చావు ప్రభువా. అయ్యో ఉదయకాల సమయంలో నీ దాసుల ద్వారా నువ్వు మాతో మాట్లాడమని, నీ ఆత్మ సంచారం మా మధ్య ఉంచి నింపి నడిపించమని నీకే మహిమ చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.